ఈ రోజుల్లో అందరికీ కూడా అనుమానం కావచ్చు, నిజం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఒక భయం అనేది ఏదైతే ఉంటుందో ఆ భయం అందరూ కూడా నజర్ నజర్ నజర్, ఈ యొక్క దిష్టి తగిలింది, మేము ఎలా అయిపోయాం అలా అయిపోయాం అని చెప్పి వాపోయే వాళ్ళు కూడా చాలామంది మనం చూస్తూ ఉంటాం. కొంతమంది బయటికి వెళ్ళి అలా వెళ్ళి ఇలా రాగానే బా దిష్టి తగిలింది నాకు తలనొప్పి పదిలిపోతుంది అంటే ఈ దిష్టి అనేది మనకి ఇవాళ కాదు, ఎన్నో తరాలుగా ప్రతి ఒక్కళ్ళు ఈ మాటని మనం మన యొక్క పెద్దల ద్వారా విని ఉన్నాం. అందుకే ఏదైనప్పటికీ కూడా మనకి నరుడి చూపుకి నల్లరాయి కూడా పగిలిపోతుంటా, అంత తీక్షణంగా ఉంటుంటా. అందుకే దిష్టి అనేది ఇక్కడ మనకి ఏంటంటే దెయ్యాలు ఉన్నాయి, ఆత్మలు ఉన్నాయి, గాలి ధూళి ఉన్నాయి, ఇలాంటివి అబద్ధం అవ్వచ్చు, యథార్థం కావచ్చు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా సరే ఎక్కువ విశ్వసించదగే విషయాల్లో ఈ దిష్టి అనేది అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది చాలామంది విషయంలో అంటే ఒక్కొక్కరి యొక్క దృష్టి సోకగానే అప్పటిదాకా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆడుకుంటున్న పిల్లలు కూడా ఉన్నట్టుండి అస్వస్థతకి లోనవటం అనేది ఉంటుంది. తర్వాత మరి భారీగా ఎదిగిన వృక్షం సైతం ఉన్నట్టుండి ఏదో గాలివాన వచ్చినట్టుగా కూలిపోయిన సందర్భాలు కూడా అనేక చోట్ల నేను విని ఉన్నాను. కనుక ఈ దిష్టి అనేది అది ప్రతి ఒక్కరికి కూడా అంటే వాళ్ళ మనసులో నిజానికి ఏవి ఉండకపోవచ్చు. అంటే పలానా వ్యక్తిని చూసి వాళ్ళు ఏదో ఈర్ష అసూయలతో, లేదా వాళ్ళ ఇంట్లో ఇంత చెట్టు పెరిగింది కనుక ఆ చెట్టు ఆహా ఓహో అనుకోవటం, ఇలాంటి వాటికన్నా కూడా సాధారణంగా దేవుడు వారి వారి యొక్క కర్మని అనుసరించి కొంతమందికి ఎక్కువగా కాస్మిక్ ఎనర్జీని ఇస్తే కొంతమందికి నెగిటివ్ ఎనర్జీ ఇవ్వటం అనేది ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ ఎవరు ఎక్కువైతే ఉంటుందో వారి యొక్క కనుచూపులో ఉండొచ్చు, లేదా వారు పలికే పలుకులో ఉండొచ్చు. అందుకే మన పెద్దవాళ్ళు కూడా లేదా మన తెలిసిన వాళ్ళు కూడా మధ్య మధ్యలో ఇలాంటి మాటలు కూడా వింటుంటాం. అబ్బా ఆవిడ ఏదైనా అందంటే జరిగిపోతుందండి, ఏంటో నిన్నేమో ఈ రకంగా చెడుగా మాట్లాడింది, వెంటనే ఆవిడ వెళ్ళిందో లేదో పలానా చెడు జరిగిపోయిందంట. అంటే ఒక్కొక్కసారి వారి మాటకి కూడా అంత తీక్షణత అనేది ఉంటుంది. కనుక ఇలాంటి నజరు కానీ, ఇలాంటి చెడు మాటలు కానీ, చెడు శకునాలు కానీ ఎదురైనప్పుడు మనం ఎటువంటివి ఆచరిస్తే ఉన్నంతలో అవి చెడుగా కాకుండా మంచిగా పరిణమిస్తాయి అనేది ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన విషయం.
ఎందుకంటే ఇది రాను రాను దీని యొక్క తీక్షణత పెరిగినట్టయితే కనుక వీరు నిస్సత్తువుగా, అంటే ఏ పని చేయాలన్నా కూడా ఆసక్తి లేకపోవటం, ఊరికూరికే ఆవలింతలు వస్తూ ఉండటం, పదే పదే మరి వారి యొక్క ఒళ్ళంతా కూడా విరుచుకుంటూ ఉండటం, ఇవన్నీ కూడా దిష్టి లక్షణాలుగానే ఎక్కువగా భావించాల్సి వస్తుంది. అలాగే ఒక సీజన్ మార్పు అవేం లేకుండా కూడా ఉన్నట్టుండి అత్యంత వేడితో జ్వరం రావటం, ఇవి కూడా తలనొప్పి రావటం, ఇవన్నీ కూడా ఎంతో కొంత ఈ చెడు దృష్టికి నిర్వచనం కానీ ఉదాహరణ కానీ మన పెద్దలు తెలిపి ఉంటారు. కనుక మరి వీటన్నిటినీ కూడా ఇలాంటి ఆందోళన నుంచి, ఇలాంటి అనుమానాల నుంచి, ఇలాంటి భయాల నుంచి మనం బయటపడాలంటే మరి ఏం చేయాలి? దీనికి ఒక సులభమైన పరిహారాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే కనుక మన ఇంట్లో పడమరలో ఆంజనేయ స్వామిది ఆరెంజ్ కలర్లో ఒక విగ్రహం పెట్టడం. సరే ఏమండి, మేమేమో మాకేమి ఈ దేవుణ్ణి మేము పూజించాం, ఆ దేవుణ్ణి పూజించాం, మాకు దేవుళ్ళతో సంబంధం లేకుండా ఏమైనా చెప్పండి అని కోరుకున్నట్టయితే అలాంటి వాళ్ళు, అంటే ఆంజనేయుని నమ్మే వాళ్ళకైతే కనుక ఆంజనేయుడు, ఒకవేళ ఆంజనేయుడు అని ప్రత్యేకంగా ఏ దేవుణ్ణి కూడా నమ్మని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు పడమర వాయుంలో, ముఖ్యంగా పడమర వాయుంలో కొద్దిగా నీళ్లు పోసి ఏదైనా సరే తాబేలు బొమ్మ పెట్టడం వల్ల కూడా ఆ తాబేలు బొమ్మ ముఖం మన యొక్క ఇంటి సింహద్వారాన్ని చూసేలాగా ఉండాలి. అప్పుడు మనకి ఆ రకమైన ఇబ్బంది కొంత తగ్గటం అనేది ఉంటుంది. ఒకవేళ ఆంజనేయుని పెట్టినా కూడా ఇంటి సింహద్వారాన్ని చూసేలాగానే ఆయన రూపు ఉండాలి. అది కూడా సింధూరం కలర్లో ఆయన యొక్క బొమ్మ ఉండాలి. తర్వాత ఏదైనా సరే ఇలా తరచూ ఇబ్బంది పడేవాళ్ళు, ఏదైనా సరే ఇలా దిష్టి దోషం ఇలాంటి వాటితో ఇబ్బంది పడే వాళ్ళకి సహాయకారిగా ఉండే వాటిలో కరుంగళి మాల అనేది కూడా ఒకటి. ఈ కరుంగళి మాల వల్ల కూడా చాలా వరకు ఉండే దిష్టి దోషాలు, దృష్టి దోషాలు ఇలాంటివి తొలగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఎప్పుడైనా సరే ఈ దిష్టి తరచూ తగులుతుంది అనుకునేవారు కొద్ది రోజుల పాటు వారు స్నానం చేసే నీటిలో కొద్దిగా చందనం కలిపి, అంటే చందనం పౌడర్ని మనకి పూజా సామాన్లు అమ్మే చోట దొరుకుతాయి. ఆ చందనం పౌడర్ని కొద్దిగా వారు స్నానం చేసే నీటిలో అలా మధ్య మధ్యలో వారు స్నానం చేసే నీటిలో ఈ చందనం పౌడర్ని కలిపి స్నానం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా వారికి ఉండే అన్ని రకాలైన దోషాలు కూడా తొలగుతాయి. ఈ రకమైన పరిహారాలు పాటించి ఖచ్చితంగా మనకుండే ఉపద్రవాల నుంచి తప్పించుకోవచ్చు. ఈ రకంగా ఆచరించి చూడండి.